విశాఖ రుషికొండలో భారీ భవంతులను నిర్మించింది వైసీపీ సర్కార్. అయితే ప్రజాధనాన్ని ఐదు వందల కోట్ల రూపాయలు దుర్వినియోగం చేసినట్టు కూటమి ఆరోపించింది. కానీ అదే నిర్మాణాలు ఇప్పుడు అక్కరకొస్తున్నాయి. ఎంచక్కా కూటమి ప్రభుత్వం వాడుకోవడానికి ప్రయత్నిస్తుంది. అయితే ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారని ఇన్నాళ్లు ఆరోపించారని, కానీ జగన్ సర్కార్ కట్టిన నిర్మాణాలే మీరు ఉపయోగించుకుంటున్నారు కదా అని ప్రశ్నిస్తోంది వైసీపీ. గత ప్రభుత్వ హయాంలో నిర్మించిన రుషికొండ ప్యాలెస్ గురించిన విషయాలు కథలు కథలుగా చర్చకు వస్తున్న సంగతి తెలిసిందే. దీని నిర్మాణాల కోసం సుమారు నాలుగు వందల యాభై కోట్ల రూపాయల ప్రజాధనం ఖర్చు చేశారని, ఇది వృధా ఖర్చు అని కూటమి ప్రభుత్వం మండిపడింది. ఇక ఈ ప్యాలెస్ లోపల పెట్టిన ఖర్చు వైరల్ గా మారింది. ఇందులో భాగంగా బాత్రూంలలోని ఒక్కో బాత్ టబ్ కు పెట్టిన ఖర్చు పన్నెండు పాయింట్ మూడు ఎనిమిది లక్షల రూపాయలు కాగా వాష్ బేసిన్ కి పెట్టిన ఖర్చు రెండు పాయింట్ ఆరు ఒక్క లక్షలని కథనాలొచ్చాయి. ఈ సమయంలో ఓ ఆసక్తికర చర్చ సోషల్ మీడియా వేదికగా తెరపైకొచ్చింది. ఇందులో భాగంగా ఏపీలో యుఎస్ వీసా సెంటర్ గా ఇది ఎలా ఉంటుందా అని. అవును, ఆంధ్రప్రదేశ్లో విజయవాడ, విశాఖలో ఒక చోట యుఎస్ వీసా అప్లికేషన్ సెంటర్ ను ఏర్పాటు చేయాలని చూస్తున్నారని అంటున్నారు. ఈ నేపథ్యంలో విశాఖ అయితే అటు ఉభయ గోదావరి జిల్లాలతో పాటు ఉత్తరాంధ్ర, ఒడిశాలోని కొన్ని ప్రాంతాల యువతకు ఉపయుక్తంగా ఉంటుందని చెబుతున్నారు. ఈ నేపథ్యంలోనే విశాఖలో యుఎస్ వీసా అప్లికేషన్ ఏర్పాటు చేస్తే అందుకు రుషికొండ ప్యాలెస్ బెస్ట్ ఆప్షన్ అవుతుందని, ప్రపంచ స్థాయి మౌలిక సదుపాయాలున్న రుషికొండ భవనంలో కాన్సులేట్ ఏర్పాటుకు అనువైన సకల సౌకర్యాలు ఉన్నట్లేనని అంటున్నారు. ఇది ఖచ్చితంగా మంచి ఆలోచనే అవుతుందని అభిప్రాయపడుతున్నారు. మరోపక్క హైదరాబాద్లోని U S consul general Rebecca Drame అంతర్జాతీయ విద్యా వారోత్సవాల్లో భాగంగా తన పీఆర్ఓ అలెగ్జాండర్ మేలారిన్తో కలిసి విశాఖలో పర్యటించారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆమె, అమెరికాలోని అంతర్జాతీయ విద్యార్థుల్లో తొలి స్థానంలో భారత్ నిలవగా అందులో తెలుగువారు అత్యధికమని తెలిపారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు నాటికి అమెరికాలో మూడు పాయింట్ మూడు లక్షల మంది భారతీయ విద్యార్థులుండగా అందులో యాభై ఆరు శాతం ఏపీ, తెలంగాణకు చెందిన వారే అని తెలిపారు. ఇందులో తెలంగాణ నుంచి ముప్పై నాలుగు శాతం, ఏపీ నుంచి ఇరవై రెండు శాతం ఉన్నారని వెల్లడించారు. ఈ ఫ్లో కంటిన్యూ చేస్తూ అన్నట్లుగా ఈ ఏడాది హైదరాబాద్లో సుమారు నలభై ఏడు వేలకు పైగా స్టూడెంట్ వీసాలకు ఇంటర్వ్యూలు నిర్వహించినట్లు తెలిపారు. కాగా ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇంటర్నేషనల్ ఎడ్యుకేషన్ రూపొందించిన open doors report twenty twenty four ను భారత్లో అమెరికా రాయబారి ఎరిక్ గార్సెట్టి ఇటీవల ఢిల్లీలో విడుదల చేసిన సంగతి తెలిసిందే. అమెరికాలో ఉన్న పదకొండు పాయింట్ రెండు ఆరు లక్షల అంతర్జాతీయ విద్యార్థుల్లో భారతీయులు ఇరవై తొమ్మిది శాతం అని తెలిపారు. అయితే వీరిలో తెలుగు విద్యార్థులే అధికమనే విషయం తాజాగా తెరపైకొచ్చింది. ఈ నేపథ్యంలోనే తెలంగాణ రాష్ట్రంలోని హైదరాబాద్లో యుఎస్ కౌన్సిల్ ఇప్పటికే ఉండగా ఏపీ విశాఖలో ఏర్పాటు చేస్తే బాగుంటుందని చర్చ తెరపైకొచ్చింది. ఈ నేపథ్యంలో రుషికొండ భవనాలపై నెట్టింట చర్చ మొదలైంది. అదే సమయంలో రాజకీయ రచ్చ కూడా జరుగుతోంది.